హలో అండి, నేను Noorjahan. Dragon harvest ఎన్నిసార్లు చేశాను చూస్తూనే ఉన్నారు కదా. అద్దుగోండి, 1 1 2 3 4. ఒకసారి చెట్టు అంతా చూయించి మీకు అసలు డ్రాగన్ ఎంత ఈజీగా ఎలా పెంచుకోవాలో నేను వివరంగా చెప్తానండి. ఫ్రూట్స్ ప్లాంట్స్ గురించి చెప్తున్నాను కదా. అక్కడ చూసారా, 3 ఉన్నాయి పండిని. అవి కొయ్యటం కొంచెం కర్రతోటి లాగి కొయ్యాలన్నమాట ఆ 3 కాయలు. తర్వాత మళ్ళీ మొగ్గ, అదిగోండి వైట్, రెడ్ ఒకసారి, వైట్ ఒకసారి భలే వస్తున్నాయి అనమాట ట్రిప్ ట్రిప్పుగా. ఫస్ట్ స్టార్టింగ్ రెడ్ వచ్చినాయి, తర్వాత వైట్ వచ్చినాయి, తర్వాత మళ్ళీ రెడ్ వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ రెడ్డేనండి. నెక్స్ట్ ఇప్పుడు వైట్ వస్తున్నాయి చూడండి. అక్కడంతా మొగ్గలు, ఇక్కడ మొగ్గలంతా వైట్ అనమాట. ఇది వైట్ ఇక్కడ, తర్వాత అక్కడ ఉన్నాయి. ఈ ట్రిప్ అంతా నెక్స్ట్ ట్రిప్ అంతా వైట్ వస్తాయి. ఇవి రెండు కలిపి వేయటం వలన చాలా బాగా అనిపిస్తుందండి. ఒకసారి వైట్ వస్తున్నాయి, ఒకసారి రెడ్ వస్తున్నాయి. అటుపక్క రెండు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. చూపించి హార్వెస్ట్ చేసి మీకు వివరంగా ఎలా డ్రాగన్ ఈజీగా చిన్న చిన్న కుండీల్లో కూడా పెంచుకోవచ్చో చెప్తాను. నేను చుట్టూత వేసాను, తెలుసు కదా మీకు డ్రాగను. మా బాల్కనీలో అక్కడొకటి అక్కడొకటి కంటిన్యూ పెడుతూనే వెళ్ళానమాట. అక్కడొకటి ఉంది, అద్దుకోండి, అక్కడ ఒకటి ఉంది, కనిపిస్తుందా? బయటికి వెళ్ళిపోయింది. అది కర్రతోటి లాగి కోస్తాను. అటు ముందు పక్క కూడా ఫ్లవర్స్ వచ్చినాయి, కాయలు కోసేసాము, ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి మళ్ళీ. భలే ఈజీ పంట అండి డ్రాగన్ అయితే. ఇక్కడ చూడండి, అది మొగ్గ, ఇది వైట్, వైట్ పలుపు. నేను ఎల్లో కూడా వేసానండి. ఎల్లో చాలా స్వీట్ ఉంటుందంట, చాలా టేస్టీ ఉంటుంది అని చాలామంది చెప్తున్నారు తిన్నవాళ్ళు. ఇవ్వండి ఈ 3 మొక్కలు ఎల్లో చూసారు. ఈ మూడు కొంచెం జాగ్రత్తగా కేర్గా పెంచాలి. ఇప్పుడు తీసి వేరే ప్లేస్లో నాటాలండి ఆ మూడింటిని. వీటిని కోయటమే ప్రాబ్లం, తింటాం అయితే చక్కగా తింటాం. ఎంత ఈజీగా అలా మెత్తగా వెళ్ళిపోతుంటాయి అన్నమాట లోపలికి. నేను ఇప్పుడు హార్వెస్ట్కి కూడా మట్టి పాత్ర వాడుతున్నాను చూడండి. మట్టి పాత్ర ఇది చాలా బాగుంది కదా, ఫ్లవర్స్ వేసి పెట్టేదాన్ని. ఇప్పుడు హార్వెస్ట్కి యూజ్ చేస్తున్నాను. ఈ రెడ్ కలర్ వచ్చిన తర్వాత కోస్తే బెటర్ అండి. చాలామంది నాకు వాట్సాప్లో ఫొటోస్ పెడుతున్నారు, గ్రీన్గా రెడ్గా ఉన్నప్పుడు కోస్తున్నారు, అప్పుడు టేస్ట్ రాదు. కాయ మంచి స్వీట్ రావాలంటే ఇలా అయ్యి మెత్తబడాలి కాయ, అదొకటి చూసుకోండి. గ్రీన్గా ఉన్నప్పుడు చూడండి ఎంత రెడ్ అయిపోయి మెత్తబడిపోయింది కాయ, ఇలా ఉండాలి.
వాటిని డార్క్ రెడ్ కానివ్వట్లేదు అనమాట. రెడ్ కలర్ వచ్చి మెత్తబడితేనే కాయ స్వీట్ వచ్చిద్ది, లేకపోతే చప్ప చప్పగా ఉంటుంది. ఇప్పుడు మనకి తోటల్లో వాళ్ళు అమ్మేవాళ్ళు అట్లా కోసేస్తారు. కోసి ఎక్కువ రోజు వాళ్ళు నిలవ ఉండాలి కాబట్టి అలా కోసేస్తారనమాట. మనకు అవసరం లేదు కదా, మనం చక్కగా మెత్తబడిన తర్వాతే కాయ కోసుకుంటే మంచి రుచి వచ్చిద్దండి. ఇది కూడా కొయ్యకూడదు అసలు ఇప్పుడైతే, ఇంకొక 2-3 డేస్ ఉంచవచ్చు ఇది. కానీ నేను మా బాబు దగ్గరికి వెళ్ళాలి కాబట్టి కోసేస్తున్నా. మెత్తబడిపోయింది అదిగోండి. ఇంకో 2 డేస్ ఉంచితేనే బెటర్ అనమాట ఇది. అయినా కాయ మెత్తబడింది. ఇది రెడ్ కాదు, ఇది వైట్, అందుకే కలర్ అలా ఉంది, వైట్ పండిపోయింది, వైట్ పల్పు అనమాట ఇది. అదిగోండి వైట్ పల్పు. అటు సైడ్వి అటు సైడ్వి కూడా కోసి మీకు తర్వాత ఈ డ్రాగన్ ఎంత ఈజీగా చక్కగా ఎలా హైట్లో చూడండి. ఈసారి నేను లేపేశాను, అటు సైడ్ కొమ్మలు కూడా లేపేయాలి. ఇప్పుడు ఒక సైడు లేపి కట్టేశాను. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా మీకు కోసుకునే అవకాశం ఉంటే పర్వాలేదు. ఈ ప్లేస్లో ఉండేవి అందేవి, ఇప్పుడు కిందకు పడిపోయినాయి కాబట్టి అందట్లేదు. అందుకని ఒక్కొక్క కొమ్మ నేను పైకి లాగి కట్టేస్తున్నాను అనమాట. ఇట్ట కర్రలు కట్టి ఇలా కర్రలు కట్టాను చూడండి, చూసారా? అవన్నీ పైకి లాగి కట్టేసేయాలి. మళ్ళీ మొక్క స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు హార్వెస్ట్ చేసి మళ్ళీ నేను ఏమేమి వేస్తున్నాను దీనికి అనేది వివరంగా చెప్తానండి. ఈరోజు మన హార్వెస్ట్ Dragon fruits ఎంత ఈజీగా పెంచుకోవచ్చో చెప్తానండి. ఇప్పుడు ఎన్ని కాయలు కోసాను? 4, 4, 8, 9 కాయలు. 9 కాయలు హార్వెస్ట్ చేశాను. కంటిన్యూగా మనం డిసెంబర్ దాకా కాయలు తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కాయలు రెడ్ కాయలు ఇవన్నీ, ఇవి రెండు వైట్. ఒక కాయ కట్ చేయమంటారా? కట్ చేద్దాం ఒకటి. అలాగే కట్ చేస్తున్నాను. వైట్ కూడా ఎంత టేస్టీగా ఉందోనండి, అద్దుగండి. తర్వాత ఇది రెడ్, ఇవి రెండే వైట్, ఇది వైట్. అసలు జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా అనిపిస్తుందో. అలా కారిపోతుంది చూసారా, అద్దుగోండి. చిన్న చిన్న కుండీల్లో నేను చెప్తూనే ఉన్నాను మళ్ళీ మళ్ళీ, అదిగోండి 11 by 11 కుండీల్లో కూడా 1 ఇయర్లో మనం కాయలు కాపించుకోవచ్చు. 1 ఇయర్ పెంచుకుంటే చాలన్నమాట. అదిగోండి, ఓకేనా? నేనేమేమి వేస్తున్నాను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మళ్ళీ కూడా మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.